హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే రథసప్తమి. రథసప్తమికి కావలసిన పూజా సామాగ్రి, రథసప్తమి రోజు మనము మనం ఏ పూజ చేయాలి, సూర్యభగవానికి ఇష్టమైన నైవేద్యం ఏమిటి, రథసప్తమి రోజు మనము ఆవుపేడ పిడకలతో పొయ్యి మీద నైవేద్యాన్ని ఎలా వండుకోవాలి, మనం తల మీద జిల్లేడు ఆకులు, రేగి ఆకులు, రేగి పళ్ళు పెట్టి స్నానం ఎలా చేయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను తెలియచేస్తానండి. మెయిన్గా రథసప్తమి అంటే సూర్యభగవానికి ఎంతో ఇష్టమైన జిల్లేడు ఆకులు. మనం జిల్లేడు ఆకులు తెచ్చుకోవాలండి. జిల్లేడు ఆకులు నాకు అంతా తిరిగితే ఈ టౌన్లో ఎక్కడో ఒక చోట బీచ్ దగ్గర దొరికాయండి. జిల్లేడు ఆకులు తెచ్చుకున్నాను. కంపల్సరీగా ఏడు జిల్లేడు ఆకులు అనేవి ఉండాలండి కంపల్సరీగా మనము. ఎందుకంటే జిల్లేడు ఆకులు తల మీద పెట్టుకొని మనం స్నానం చేయాలి. రథసప్తమి రోజున సూర్యోదయ స్నానంతో సప్త జన్మ పాపాలు నశించి రోగము, శోకము వంటి ఇబ్బందులన్నీ కూడా మనకు తొలగిపోతాయండి. ఈరోజు స్నానం చేసేటప్పుడు సూర్యనారాయణ్ణి మనసారా ధ్యానించి తలపై జిల్లేడు ఆకులు కంపల్సరిగా ఈ జిల్లేడు ఆకులు, రేగి ఆకులు దొరికితే రేగి ఆకులు, లేకపోతే రేగి పండ్లు, చిక్కుడు ఆకులు తల మీద పెట్టుకొని, ఈ చిక్కుడు ఆకులు మనం తల మీద పెట్టుకొని స్నానం చేయాలని ధర్మశాస్త్రం చెప్తుందండి. జిల్లేడు ఆకుకు ఆర్కపత్రం అని పేరు కూడా ఉందండి. ఈ జిల్లేడు ఆకుకి ఆర్క ఆర్కపత్రం అని పేరు. సూర్యునికి ఆర్కపత్రం అనే పేరు ఉండటం వల్ల సూర్యునికి జిల్లేడు ఆకు అంటే ఎంతో ఇష్టం అన్నమాట. జిల్లేడు ఆకులు ఇలా ఉంటాయండి. జిల్లేడు పువ్వులు అయితే ఇలా ఉంటాయి అన్నమాట. జిల్లేడు పువ్వులు విఘ్నేశ్వరునికి కూడా చాలా ఇష్టం అన్నమాట. ఇలా మనం చక్కగా తెచ్చుకొని నెత్తి మీద పెట్టుకొని స్నానం చేస్తే సర్వ పాపాలు కూడా తొలగిపోతాయి. ఏడు జిల్లేడు ఆకులు కంపల్సరిగా తీసుకోవాలండి. సప్తస్వములకు సింహం మాత్రమే కాక ఏడు జన్మల్లో చేసిన పాపాలు పాపాలను ఏడు రకములైన వ్యాధులను కూడా నశింపజేస్తాయన్నమాట. మనం ఏడు జిల్లేడు ఆకులతో స్నానం చేస్తేనంటండి ఏడు జన్మల పాపాలు కూడా నశించిపోతాయి. ఏడు రథచక్రాలతో ఉంటాడు సూర్యభగవానుడు కాబట్టి ఏడు జిల్లేడు ఆకులు నెత్తిమీద పెట్టుకొని పోసుకోవాలి. ఏడు రేగి ఆకులు కానీ రేగి పళ్ళు కానీ నెత్తిమీద పెట్టుకోవాలి. లేకపోతే ఏడు చిక్కుడు ఆకులు కూడా తెచ్చుకొని చిక్కుడు ఆకులు రథసప్తమి రోజు సూర్యభగవానికి నైవేద్యం కూడా చిక్కుళ్ళు ఆకుల్లో పెడతారనమాట కంపల్సరిగా. ఇలా పెట్టుకొని మనం స్నానం చేస్తే ఏడేడు జన్మల్లో చేసిన పాపాలన్నీ కూడా నశించిపోయి ఏడు వ్యాధులను కూడా నయం చేస్తాయన్నమాట. ఈ జిల్లేడు ఆకులు, చిక్కుడు ఆకులు, రేగి ఆకులు ఇవన్నీ కూడా చాలా చాలా మంచిదండి. ఈ రథసప్తమి రోజు ఉపవాసం ఉండి సూర్య సంబంధమగు రథోత్సవం నా కార్యక్రమాల్లో కాలక్షేపం చేసినా కూడా చాలా మంచిదనమాట. ఇలా చేస్తే సూర్యభగవాని అనుగ్రహము, ఆయురారోగ్యాలు, సకల సంపదలు కూడా పొందుతామని పురాణాలు కూడా చెప్తున్నాయన్నమాట. రథసప్తమి రోజు జిల్లేడు స్నానానికి అంత మహిమ ఉందన్నమాట. స్నానానికైతే ఇవి కావాలన్నమాట. ఏమంటంటే ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగిపళ్ళు దొరికితే రేగిపళ్ళు తెచ్చుకోండి. ఎర్ర రేగిపళ్ళు ఉంటాయి కదా, లేకపోతే రేగి ఆకులు చిక్కుడు ఆకులు ఇలా నెత్తి మీద బోర్లించి పెట్టుకొని మనము ఏడు ఆకులు పెట్టుకొని మనము సూర్య భగవాన్ని ఓం సూర్యాయ నమః, ఓం సూర్యచంద్రాయ నమః, సూర్య భగవానికి జై అని మనస్ఫూర్తిగా సూర్య భగవాన్ని మనసులో అనుకొని మనము నెత్తిమీద పెట్టుకొని ఏడు ఏడు జిల్లేడు ఆకులు, ఏడు చిక్కుడు ఆకులు, ఏడు రేగు పండ్ల ఆకులు అలా నెత్తిమీద పెట్టుకొని మనం స్నానం చేస్తే సర్వ పాపాలు, ఏడు జన్మల్లో చేసినటువంటి పాపాలు, ఏడు ఏడు వ్యాధులను నయం చేసేటువంటి రోగాలకు ఈ జిల్లేడు ఆకులకి అంత మహిమ ఉందన్నమాట. తరువాత మనము రథసప్తమి రోజు ప్రతి ఒక్కరూ కూడా సూర్యభగవాను కిరణాలు పడే విధంగా రథసప్తమి రోజు మనము పాలు పొంగిస్తూ ఉంటామండి. చాలామందికి అపార్ట్మెంట్లో ఎండ తగలదు. అలాంటి వాళ్ళు మనం ఏం చేయాలంటే స్టవ్ మీద ఈ మనం ఆవు పేడ పిడకలు అమ్ముతున్నారండి, తెచ్చుకొని చక్కగా చిన్న చిన్న ముక్కలు చేసుకొని స్టవ్ మీద చుట్టూ మంట తగిలే దగ్గర నాలుగు ముక్కలు కానీ ఏడు ముక్కలు కానీ చేసి చుట్టూ పెట్టి మధ్యలో ఇత్తడి గిన్నె పెట్టి ఆవు పాలు కంపల్సరిగా ఆవు పాలు అనేవి పోయాలి. నాకైతే పిడకలు దొరికాయి. ఈ ఆవు పేడ పిడకలు మూడు పిడకలు వచ్చేసి ఇరవై రూపాయల చొప్పున అమ్ముతున్నారండి. చాలా పెద్ద పెద్ద పిడకలు దొరికాయి నాకైతే, తెచ్చాను ఈరోజు. చక్కగా ఈ పిడకల్ని మనం ముక్కలుగా చేసి ఏడు ముక్కలుగా చేసి సూర్యభగవాన్ని తలుచుకొని ఒక ఇత్తడి గిన్నెకి పసుపు కుంకుమతో బొట్లు పెట్టి మనము ఆవు పాలు, స్వచ్ఛమైన ఆవు పాలు టౌన్లో దొరకని వాళ్ళు ప్యాకెట్ తెచ్చుకోవాలండి. తెచ్చుకొని ఆవు పాలు పోసి మీ ఇంట్లో ఎంతమంది అయితే అంతమంది ఉన్నారో నానబెట్టిన బియ్యాన్ని గుప్పెడు రూపంలో పొయ్యాలి. పోసి సూర్యభగవానికి నమస్కారం చేసుకుని ఏడు గుప్పెళ్ళు ఏడు ఏడు గుప్పెళ్ళతో బియ్యం పోసి మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అని చెప్పుకొని చక్కగా ఆ బియ్యాన్ని ఉడికించి ఈ ఆవు పేడ పిడకల మీద సూర్యభగవానికి ఆవు పాలుతో నైవేద్యాన్ని తయారు చేసి చక్కగా సూర్యభగవాన్ని కిరణాలు పడే చోట తులసి కోట దగ్గర మనం దీపారాధన చేసుకుని తులసి కోట దగ్గర ఇలా చిక్కుడు ఆకులు ఒక పళ్ళెంలో పెట్టి ఏడు ముద్దలు సూర్యభగవానికి ఏడు ఏడు రథసప్తాలు ఏడు చక్రాలతో రథసప్తమి నాడు సూర్యుని వస్తాడు కాబట్టి ఆ సూర్యభగవానికి చిక్కుడు ఆకుల మీద ఏడు చిక్కుడు ఆకుల మీద నైవేద్యాలనేవి మనము పరమాన్నాన్ని పెట్టాలి. పెట్టి రేగిపళ్ళు, అంతేకాదండి చెరుకు గడలు చెరుకు గడలు కూడా నైవేద్యంగా పెట్టాలి సూర్యభగవానికి. ఇలా పెట్టుకుంటేనండి చాలా మంచిది. మనము పాయసాన్ని తయారు చేసినప్పుడు గెరిట పెట్టి తిప్పకుండా ఇలా చెరుకుతో మనం తిప్పినట్టయితే ఈ చెరుకులోని ఊట మొత్తము ఆ పాయసంలోకి దిగుతుందండి. దిగి మంచి చక్కటి రుచిని ఇస్తుంది. సూర్యభగవానికి చెరుకులన్నా రేగిపళ్ళన్నా చాలా చాలా ఇష్టం అన్నమాట. ఇలా చే చేసుకొని చెరుకులు, రేగిపళ్ళు ఇవన్నీ కూడా సూర్యభగవానికి మనము నైవేద్యంగా పెట్టుకోవాలండి కంపల్సరిగా. ప్రతి ఒక్కరూ కూడా సూర్యభగవానికి గోధుమల దీపారాధన నేను ఆల్రెడీ షార్ట్ అనేది పెట్టాను చూడండి. సూర్యభగవానికి జిల్లేడు ఆకులు ఒక ఏడు తీసుకొని ఏడు ఆకులు ఒక ఇత్తడి పళ్ళెంలో పేర్చి మధ్యలో గోధుమలు పోసి ఒక మట్టి ప్రమిదకి ఏడు గంధము కుంకుమ బొట్లు పెట్టి ఏడు ఒత్తులు వేసి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఏడు ఒత్తులతో సూర్యభగవానికి దీపారాధన చేసినట్టయితే కూడా చాలా చాలా మంచిది. సూర్యభగవానికి ఎరుపు రంగు పువ్వులంటే ఇష్టం. ఎర్రని గులాబీలతో పూజ చేయండి. పసుపు రంగు బట్టలు ధరిస్తే సూర్యభగవానికి చాలా ఇష్టం అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ రథసప్తమికి చక్కగా చెరుకులు, రేగి పండ్లు నైవేద్యంగా పెట్టి ఆవు పేడ పిడకలతో పిడకల మీద నైవేద్యం తయారు చేసి చిక్కుడు ఆకుల మీద ఏడు ముద్దలు పెట్టి తులసి కోటని అలంకరించి తులసి కోట దగ్గర ఎవరైతే సూర్యకిరణాలు పడే విధంగా నైవేద్యాన్ని పెట్టి పూజ చేస్తారో ఆ ఇంట సర్వ పాపాలు తొలగిపోయి ఏడు జన్మల్లో చేసిన పాపాలు నశించి ఏడు రోగములు దరిచేరకుండా ఉంటాయని శాస్త్రం చెబుతుంది. ప్రతి ఒక్కరూ కూడా సూర్యభగవాని ఆశీస్సులు అనేవి పొ పొందండి, చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ ఈ రథసప్తమి రోజు తప్పనిసరిగా ఆ సూర్యభగవాని అనుగ్రహము కలగాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే నిద్రలేవాలి. బ్రహ్మ ముహూర్తంలో గంగాజలాన్ని నీటిలో కలిపి స్నానం చేయాలి. పసుపు రంగు దుస్తులు ధరించి సూర్యదేవుణ్ణి పూజించాలి. ముందుగా సూర్యదేవునికి రాగితో అర్ఘ్యం సమర్పించాలి. నియమ నియమం ప్రకారం సూర్యదేవుని ఆరాధించాలి. సూర్యమంత్రం, సూర్యచాలీసా పఠించాలి. అనంతరం సూర్యదేవునికి హారతి ఇవ్వాలండి. ఓం సూర్యాయ నమః, ఓం సూర్యచంద్రాయ నమః, ఓం భాస్కరాయ నమః అని మనస్ఫూర్తిగా పూజ అనేది చేసుకోండి. మీ అందరికీ పేరు పేరున రథసప్తమి శుభాకాంక్షలు. రథసప్తమికి కావాల్సిన ఇవేనండి. స్నానానికి, పొంగలికి చెరుకు గడలు, నైవేద్యానికి పాలు, ఇవేనండి పూజా వస్తువులు. సింపుల్గా ప్రతి ఒక్కరూ కూడా చేసుకొని ఆ సూర్యభగవాని ఆశీస్సులు పొందండి. మీ అందరికీ ముందుగానే వీడియో పెడుతున్నాను అనమాట. నేను ఈరోజు వెళ్ళి తీసుకొచ్చానండి. ఆవుపేడ పిటకలు చూడండి, గారెల్లాగా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. నాకు ఇరవై రూపాయలకి మూడు పిటకలు ఇచ్చారనమాట. చాలా పెద్దగా ఉన్నాయండి. చిక్కుడు ఆకులు పది రూపాయలు, రేగిపళ్ళు పది రూపాయలు, చెరుకు గడ ఒక్కొక్కటి పది రూపాయలు. నాకైతే ఇవి నేను మాది విశాఖపట్నం బీచ్కి వాకింగ్ పోయినప్పుడు అక్కడ జిల్లేడు చెట్టు ఉంటే తెచ్చుకున్నానండి. తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానమాట. పువ్వులు కూడా తెచ్చానమాట. రేగిపళ్ళు కూడా చాలా చాలా రేటుగా ఇస్తున్నారు. నాకైతే ఇరవై రూపాయలకి ఐదు రేగిపళ్ళు ఇచ్చారు. ఇప్పుడు రేగిపళ్ళు సంక్రాంతి అయిపోయింది, సీజన్ కాదు. అందువల్ల ఓన్లీ రథసప్తమికి ఎక్కడెక్కడో కొద్ది కొద్దిగా రేగిపళ్ళు ఉన్నాయి.
ఇరవై రూపాయలకి ఐదు రేగుపళ్ళు ఇచ్చారనమాట. ఆవు పేడ పిడకలు మాత్రం నాకు చక్కగా ఇరవై రూపాయలకి మూడు తెచ్చానండి. ఈ ఆవు పేడ పిడకలు ఒక్క సూర్యభగవానికి వంట చేసినప్పుడు మాత్రమే కాదండి, పొయ్యిలో పెట్టి మనం ఆవు పేడని ఆవు పిడకల మీద పాలు పొంగించడమే కాదండి, ఈ ఆవు పేడ పిడకల మీద లవంగాయలు పెట్టి ఇంట్లో ధూపం వేస్తే నెగిటివ్ పోయి పాజిటివ్ అనేది కూడా వస్తుంది. మరి ఒక నెక్స్ట్ వీడియోలో మీకు తెలియచేస్తానమాట. ఆవు పేడ పిడకలతో నెగిటివ్ పోయి ఇంట్లో పాజిటివ్ ఎలా రావాలనేది నెక్స్ట్ వీడియోలో మీకు తెలియచేస్తానండి. ఇంతేనండి. ప్రతి ఒక్కరూ కూడా చక్కగా రథసప్తమి నాడు పొద్దున్నే పాలు పొంగించుకోండి, చాలా మంచిది. నైవేద్యం అండి. మీ అందరితో మంచి ఒక వీడియోతో ముందుంటాను. ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను ఇవన్నీ తెచ్చుకున్నాను కాబట్టి మీకు వీడియో పెడుతున్నాను, చూడండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.